Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో తల్లికి వందనానికి సంబంధించి ఎవరికైతే ఎలిజిబుల్ అయ్యి అమౌంట్ అనేది క్రెడిట్ అయితే అవ్వలేదో అలాంటి వారికి సంబంధించి గ్రీవెన్స్ అనేది ఏ విధంగా రైజ్ చేయాలి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అదేవిధంగా చాలామంది ఎవరైతే రీసెంట్గా టెన్త్ పాస్ అయిన వారు కానీ, అదేవిధంగా ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పాస్ అయిన వారికి కానీ అమౌంట్ అనేది క్రెడిట్ అయితే అవ్వలేదు. ఎవరైతే ఈ టెన్త్ పాస్ అయిన వారు ఉన్నారో వాళ్ళు నెక్స్ట్ అంటే ఇంటర్మీడియట్ ఏదైతే ఉందో ఫస్ట్ ఇయర్ అనేది జాయిన్ అయిన తర్వాత వాళ్ళకి Ammavadi అమౌంట్ అనేది క్రెడిట్ అయితే అవుతుంది. అదేవిధంగా ఎవరైతే ఈ ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ చేశారో వాళ్ళకి తల్లికి వందనం అమౌంట్ అనేది క్రెడిట్ అయితే అవ్వదు. వాళ్ళు ఇంజనీరింగ్ కానీ లేదా డిగ్రీలో జాయిన్ అవుతారు కాబట్టి వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ నుంచి ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుందో ఈ స్కీమ్ అనేది అయితే వర్తిస్తుంది. ప్రజెంట్ ఈ తల్లికి వందనం అమౌంట్ అనేది వాళ్ళకి ఇంకా క్రెడిట్ అయితే అవ్వదు. అదేవిధంగా పిల్లలు అర్హుల జాబితాలో ఉండి ఒకరికి వచ్చి మరొకరికి రాకుండా ఉంటే ఆ పాప కానీ ఆ బాబు కానీ టెన్త్ కానీ ఇంటర్ సెకండ్ ఇయర్ కానీ కాకపోయినట్లయితే అలాంటి వారు గ్రీవెన్స్ అనేది రైజ్ చేయొచ్చు. వాళ్ళు ఇవ్వాలంటే పదహారో తేదీ నుంచి ఈ ఆప్షన్ అనేది అవైలబుల్గా అయితే ఉంది. సంబంధిత సచివాలయంలోకి వెళ్ళి గ్రీవెన్స్ అనేది రైజ్ చేయొచ్చు. ఇలా గ్రీవెన్స్ రైజ్ చేయడానికి మీకు ఎవరైతే స్టూడెంట్ ఉన్నారో ఆ స్టూడెంట్ ఐడి అనేది అవసరం అయితే అవుతుంది. ఇది మీ సంబంధిత స్కూల్లో అడిగినట్లయితే ఈ ఐడి అనేది తీస్తారు. అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన జిరాక్స్, తల్లి ఆధార్ జిరాక్స్, అదేవిధంగా రైస్ కార్డ్ జిరాక్స్, అదేవిధంగా ఏదైతే ఫోన్ నెంబర్ ఉందో పనిచేస్తున్న ఫోన్ నెంబర్ అనేది ఉంటే సరిపోతుంది. గ్రీవెన్స్ అనేది రైజ్ చేయొచ్చు. అదేవిధంగా ఎవరైతే స్టూడెంట్స్ ఎలిజిబుల్ లిస్ట్లో కానీ ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో కానీ నేమ్ కానీ లేకపోయినట్లయితే అలాంటి వారు కూడా గ్రీవెన్స్ అనేది రైజ్ చేయొచ్చు. వాళ్ళు ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళకి సంబంధించిన స్టూడెంట్ ఐడి నెంబరు, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డు, అదేవిధంగా తల్లి యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా రైస్ కార్డు జిరాక్స్, అదేవిధంగా ఫోన్ నెంబరు, వీటిని తీసుకొని సంబంధిత సచివాలయం కాంటాక్ట్ అయినట్లయితే వాళ్ళు మీకు సంబంధించిన గ్రీవెన్స్ అనేది రైజ్ చేస్తారు. ఈ గ్రీవెన్స్ అనేది రైజ్ చేయడానికి రీసెంట్గా ఒక అప్లికేషన్ ఫామ్ అనేది రిలీజ్ చేశారు. ఇక్కడ మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఏదైతే డిస్ప్లే చేసానో ఈ అప్లికేషన్ ఫాము, దీనికి సంబంధించిన పీడిఎఫ్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. అక్కడికి వెళ్ళి పీడిఎఫ్ కావాల్సిన వారు డౌన్లోడ్ అయితే చేసుకోండి. ఇక్కడ ఏదైతే డీటెయిల్స్ ఉన్నాయో వీటన్నిటిని ఫిల్ చేసి లాస్ట్లో సైన్ అనేది చేసి సంబంధిత వెల్ఫేర్ కానీ ఇచ్చినట్లయితే సచివాలయంలో వాళ్ళు మీకు సంబంధించిన గ్రీవెన్స్ అనేది రైజ్ చేస్తారు. ప్రజెంట్ వెల్ఫేర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లాగిన్లో ఇక్కడ ఏదైతే ఆప్షన్స్ అనేవి డిస్ప్లే అయ్యో ఇవన్నీ అవైలబుల్గా అయితే ఉన్నాయి. వీటిలో మీకు సంబంధించిన రీజన్ అనేది ఏదైతే రీమార్క్ ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకొని గ్రీవెన్స్ అనేది రైజ్ చేస్తారు. ఈ గ్రీవెన్స్ రైజ్ చేయడానికి ఈ నెల ఇరవయో తేదీ అనేది లాస్ట్ డేటు. ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు దీనికి సంబంధించి ఎవరైతే గ్రీవెన్స్ రైజ్ చేస్తారో వాళ్ళకి రీవెరిఫికేషన్ అనేది చేస్తారు. వాళ్ళు నిజంగా ఎలిజిబుల్ కానీ అయినట్లయితే ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అనేది ముప్పయో తేదీనైతే రిలీజ్ చేస్తారు. సంబంధిత సచివాలయంలోనే ఈ లిస్ట్ అనేది నోటీస్ బోర్డులో డిస్ప్లే అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా గ్రీవెన్స్ రైజ్ చేయాలనుకున్నట్లయితే గ్రీవెన్స్ అనేది రైజ్ చేయండి. ఇంకా దీనికి సంబంధించిన డౌట్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. కొత్త వీడియో చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.